శీర్షిక: మనసు మాటలు సరిచేసిన కథ. రమ్య ఆఫీస్ కాఫీ మిషన్ లేదా యంత్రం దగ్గర నిలబడి ఉన్నప్పుడు ఆమె సహోద్యోగి ఆరవ్ చిరునవ్వుతో "ఎలా ఉన్నావు?" అని పలకరించాడు. మాటల కన్నా ఆ చిరునవ్వులో ఏదో మరో లేదా భిన్నమైన అర్థం దాగి ఉన్నట్టు అనిపించింది. "బాగానే ఉన్నాను" అని రమ్య నవ్వినా ఆరవ్ చూపు ఒక్క క్షణం కూడా ఆమెపైనుంచి తొలగలేదు. ఆ రోజు మొత్తం రమ్య ఆలోచనల్లో మునిగిపోయింది. నిజంగా మనుషుల మనసును మనం చదవగలమా? ఆరవ్కి తనపై ఆసక్తి ఉందా? లేక అది కేవలం స్నేహపూర్వకమైన పలకరింపా? ఆమె పెద్దమ్మ చెప్పిన మాట గుర్తొచ్చింది. మనసు అర్థం చేసుకోవాలంటే మాటలు కాదు, మౌనాన్ని గమనించాలి. ఆ రాత్రి రమ్య కిటికీ దగ్గర కూర్చుని ఆ మాటను తిరిగి ఆలోచించింది. మనసులోని భావాలు మాటల్లో కాదు, చూపుల్లో, ఊపిరిలో, క్షణాల మధ్య ఉండే నిశ్శబ్దంలో దాగి ఉంటాయని ఆమెకు అర్థమైంది. తరువాతి రోజు ఆరవ్ మాట్లాడిన ప్రతి మాటను కాకుండా ఆ మాటల మధ్య ఉన్న ఖాళీని లేదా శూన్యాన్ని గమనించింది. అతను చెప్పని మాటలు చాలా విషయాన్ని తెలియచేశాయి. కళ్లలో చిన్న మెరుపు, వాక్యాల చివర చిన్న తడబాటు, చిన్న చిరునవ్వు వెనుక దాగిన సంకోచం. ఆ రోజు చివరలో ఆరవ్ ఆఫీస్ టెర్రస్ దగ్గర నిశ్శబ్దంగా నిలబడి ఉన్నాడు. రమ్య దగ్గరికి వెళ్లి కేవలం అడిగింది, "ఏమైంది?" ఆరవ్ ఒక్క క్షణం మౌనం పాటించి, "ఏమీ లేదు. కాని నువ్వు అడిగావు కదా, దాంతోనే కొంచెం బాగుంది" అన్నాడు. అక్కడ రమ్య తెలుసుకుంది. ఎదుటి వ్యక్తి మనసును చదవడమంటే వారు చెప్పినది వినడం కాదు, వారు ఏమి చెప్పలేకపోతున్నారో వినడం. మనసును అర్థం చేసుకోవాలంటే మనం మాట్లాడటం తగ్గించాలి, గమనించడం నేర్చుకోవాలి. ఆ క్షణం నుంచి రమ్య జీవితమంతా మారిపోయింది. ఆమెకు తెలిసింది, ప్రతి మనసు ఒక పుస్తకం లాంటిది. కొందరు దానిని పేజీ పేజీగా చదివిస్తారు, మరికొందరు మౌనంలో రాసి చూపిస్తారు. చదవగలిగే కళ ఎవరికైతే వస్తుందో వారే నిజమైన సంబంధాలను కలిగి ఉంటారు. ముఖ్యంగా సరిదిద్దిన అంశాలు. ఒకటి, వేరే.